ప్రస్తుతం nandyal జిల్లాలోని శ్రీశైలంలో ఉన్నాం. శ్రీశైలానికి దాదాపుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సాక్షి గణపతి గుడి దగ్గర ఉన్నాం. దాదాపుగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనాల కోసం వచ్చే శివభక్తులందరూ కూడా, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా వివిధ రాష్ట్రాల ప్రజలు అనేక మంది వేలాది మంది సంఖ్యలో భక్తాదులందరూ శ్రీశైలం భ్రమరాంబిక దేవస్థానం చేరుకోవడం జరిగింది. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం చేసుకునే ముందు సాక్షి గణపతిని దర్శనం చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక పద్ధతి ప్రకారం. ఎందుకనగా సాక్షి గణపతి అని ఎందుకు ముందుగా దర్శనం చేసుకోవాలి అంటే, అదేవిధంగా సాక్షి గణపతిని దర్శనం చేసుకున్న తర్వాతనే భ్రమరాంబిక మల్లికార్జున స్వామి చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక పద్ధతి ప్రకారం. ఎందుకనగా సాక్షి గణపతి అని ఎందుకు ముందుగా దర్శనం చేసుకోవాలి అంటే, అదేవిధంగా సాక్షి గణపతిని దర్శనం చేసుకున్న తర్వాతనే భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవాలని చెప్పేసి పూర్వీకులు తెలియజేస్తూ ఉంటారు. మనం శ్రీశైలం వచ్చామా లేదా అనే ఒక అనగా కౌంటింగ్ అనేది ఎక్కడంటే మన సాక్షి గణపతి దగ్గర ఇక్కడ వచ్చారు అనేది ఒక ప్రజెంట్ రూపంలో సాక్షి గణపతిని దర్శనం చేసుకున్న తర్వాతనే ఇలా చేసుకోవాలని చెప్పేసి పూర్వీకులందరూ తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ సాక్షి గణపతిని దర్శనం చేసుకున్నారు తెలుగు రాష్ట్రాల ప్రజలు. అదేవిధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి గారికి 42 రోజుల నుంచి దీక్షలో, శివమాల దీక్షలో ఉండి చలి ఎముకలు కొరికే చలిలో ఉండి కొరక వారు శివమాలను దర్శించి వాళ్ళ మాలను పూర్తి చేసుకున్న సందర్భంలో శ్రీశైలం చేరుకోవడం జరిగింది. వారి ఇరుముళ్ళు కట్టుకుని సాక్షి గణపతి దర్శనం కోసం వచ్చినటువంటి శివభక్తులను ఒకసారి వారి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. మేము కర్నూలు నుంచి వస్తున్నాం.
మా పేరు చిన్ననాయుడు స్వామి. మేము మా అన్నస్వామి శివశంకర్ నాయుడు, తమ్ముడు స్వామి శివనాయుడు. మేము కర్నూలు నుంచి బైకుల మీద ఇరుముడి ఎత్తుకుని వచ్చాము. ఇప్పుడే సాక్షి గణపతి దర్శనం అయ్యింది. మొదటి పూజ దేవుళ్ళలో సాక్షి గణపతికి ఫస్ట్ పూజ కాబట్టి ఇక్కడ శ్రీశైలం వెళ్లే భక్తులందరూ మొదట ఇక్కడ దర్శించుకున్న తర్వాతనే శివుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటారు.
సాక్షిగా చెప్ప తోడు మన గణపతి కాబట్టి ఫస్ట్ ఇక్కడ ఆదిదేవుడు మొదటి పూజ మన వినాయక స్వామికి కాబట్టి ఫస్ట్ ఇక్కడ srisailam వెళ్లే భక్తాదులందరూ సాక్షి గణపతిని దర్శించుకుని తర్వాత srisailam మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. కావున మేము ఇక్కడ వచ్చి దర్శించుకున్నాం. మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. జై బోలో గణేష్ జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.